మీరు ఒక్కసారి వెనక్కి వెళ్లి చూస్తే అన్న నందమూరి తారక రామారావు గారు ఆ రోజు ఈ పార్టీని బడుగు బలహీన వర్గాల ప్రజల కోసం పుట్టించారు. రైతు కూలీల రక్తంలో నుంచి, కష్టజీవుల కన్నీళ్ల నుంచి, అన్నార్థుల ఆక్రందనం నుంచి పుట్టినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. మరి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు, మేము బీసీ సోదరులకు ఎక్కువ సీట్లు ఇస్తున్నామని. ఎక్కడిచ్చారయ్యా అని అడుగుతా ఉన్నా. 30% స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు ఉంటే దాన్ని 20% తగ్గించింది మీరు కాదా అని అడుగుతా ఉన్నా. దాదాపుగా 1100 నామినేటెడ్ పోస్టులు ఉంటే, అంటే ఎమ్మెల్యే ఎంపీలు అంటే అందరికీ తెలుస్తుంది, ఈ నామినేటెడ్ పోస్టులు ఎవరికి ఇచ్చారో ఎవరికి తెలియదు, ఎందుకంటే సామాన్య ప్రజలు వీటి గురించి పెద్దగా పట్టించుకోరు. అలాంటి వాటిలో 50-60% ఒకే సామాజిక వర్గానికి ఇచ్చి అన్యాయం చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా బీసీలకు సంబంధించిన సబ్ ప్లాన్ నిధులన్నింటినీ దారి మళ్లించారు. బడుగు బలహీన వర్గాల ప్రజలు పేదరికం నుంచి బయటకు రావాలి, ఆత్మాభిమానంతో వారి కాళ్ల మీద వాళ్ళు నిలబడాలి అంటే వారు ఒక వృత్తిని ఎంచుకొని అందులో ఎదిగినప్పుడు మాత్రమే పేదరికం నుంచి బయటపడతారు అని తెలిసిన తత్వం తెలిసినటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు ఆదరణ పథకం ద్వారా అనేక పనిముట్లు అందిస్తే వాటిని పూర్తిగా తొలగించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడేదో ముష్టి 3 ఎంపీ 3 ఎమ్మెల్యే సీట్లు ఇచ్చి బీసీలకు న్యాయం చేశామని చెప్తా ఉన్నారు. అది కూడా ఎక్కడ రాయలసీమలో 50% జనాభా ఉన్నటువంటి బీసీలకి ఎన్ని సీట్లు ఇచ్చారు మీరు అని అడుగుతా ఉన్నా. 55 సీట్లు ఉంటే దాదాపు 40 నుంచి 45 సీట్లు ఒకే సామాజిక వర్గానికి ఇచ్చారు. ఈ ప్రాంతంలో కులాల కురుక్షేత్రాన్ని తీసుకొచ్చారు. ఇవి మీరు అందరూ అర్థం చేసుకోవాలి. అరవింద్ కుమార్ గౌడ్ గారిని ఏ విధంగా, అమర్నాథ్ గౌడ్ గారిని ఏ విధంగా అతి కిరాతకంగా చంపారో మీ అందరికీ తెలుసు. అయితే దాన్ని కనీసం ప్రశ్నించకుండా దాని మీద ఈ రోజుకి కూడా చర్యలు లేకుండా ఉన్నాయి. అదే పరిస్థితి కనుక తెలుగుదేశం పార్టీలో ఉండి ఉంటే చంద్రబాబు నాయుడు గారు ఆ చేసిన వ్యక్తులని చీల్చి చెండాడేవారు అని మీ అందరికీ నేను తెలియజేసుకుంటా ఉన్నాను.
అదేవిధంగా ఈరోజు ఇక్కడ చాలా మంది మట్టి కుండలు, మట్టి పని చేసుకుంటా ఉన్నారు. అయితే వాళ్లకు కుండలు చేసుకోవటానికి కూడా మట్టి లేకుండా చేస్తున్నారు ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులు. మీ అందరి సమస్యలు మాకు తెలుసు. మేము వచ్చిన తర్వాత తప్పకుండా ఏ న్యాయం చేయాలో అది చేస్తామని, ఈ ప్రాంతంలో జరుగుతున్నటువంటి అవినీతిని అరికడతామని, అదేవిధంగా ఎటువంటి అవినీతి లేకుండా పార్లమెంటుకు వచ్చినటువంటి అన్ని నిధులని, అవసరమైతే నా సొంత నిధులను యాడ్ చేసి ఈ ప్రాంతానికి సంపూర్ణమైనటువంటి అభివృద్ధిని తీసుకొస్తామని తెలియజేసుకుంటూ, ఈ సమావేశానికి ఎంతో ఉత్సాహంతో వచ్చిన ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తి కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.